హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. లోక సమస్త సుఖినో భవంతు. ముందుగా మన ధ్యాన మిత్రులకు, దివ్యాత్మ స్వరూపులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మన ఛానల్ ద్వారా చేస్తున్నటువంటి ధ్యాన జ్ఞాన యజ్ఞంలో మీ వంతు సహాయంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ను మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి మాస్టర్స్. దివ్యాత్మ స్వరూపులైన మీరందరూ కూడా మన ఛానల్కు మీ సపోర్ట్ను అందించండి. Thank you so much. Okay friends, మనం మన స్వాధ్యాయ యోగాలో new age wisdom అయినటువంటి న్యూ ఎనర్జీ అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని గత రెండు రోజులుగా తెలుసుకుంటున్నాము. ఈరోజు మూడవ రోజు. ఈ న్యూ ఎనర్జీ అనేది హై ఫ్రీక్వెన్సీ నాలెడ్జ్ మాస్టర్స్. ఇది కొంచెం సైంటిఫిక్గా కూడా ఉంటుంది. అందుకే దీనిని మనం కాస్త శ్రద్ధగా వింటేనే ఇది కాస్త మనకి లోతుల్లో అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ జ్ఞానం మనకి చాలా అవసరం కాబట్టి మన అంతరంగపు లోతుల్లోంచి ఈ జ్ఞానాన్ని మనం అందుకున్నప్పుడే మనకి ఈ జ్ఞానం సరిగా అర్థమవుతుంది మాస్టర్స్. అలాగే ఈ జ్ఞానాన్ని మనకి తెలుగులో అనువదించినటువంటి డి రేవతి గారు గత రెండు రోజులుగా తన పరిచయం, ఎక్స్పీరియన్సెస్ గురించి కొన్ని విషయాలు మనకి షేర్ చేశారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ new age wisdom అంతా కూడా మనకి archangels అందిస్తున్నారు మాస్టర్స్. ఫిజికల్ బాడీలో ఉన్నటువంటి మాస్టర్స్కి ఆస్ట్రల్ బాడీస్లో ఉన్నటువంటి ఆ దివ్యాధిరోహణ చెందినటువంటి దేవతలు ఛానలింగ్స్ ద్వారా ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మనకి అందించి ఈ బుక్స్ రూపంలో అందిస్తున్నారు. మొత్తం ఈ భూమండలం అంతా ఈ జ్ఞానం ప్రతి ఒక్కరూ అందుకోవాల్సిన సమయం కాబట్టి ఒక్కొక్క మాస్టర్ ఒక్కొక్క లాంగ్వేజ్లో ఈ జ్ఞానాన్ని అందించడం జరుగుతూ ఉంది. వీటిలో ముఖ్యమైన వాటిని, అంటే ఏదైతే ఇప్పుడు ఈ ధ్యాన జ్ఞాన ప్రపంచానికి అవసరమో ఆ విజ్డమ్ని మనకి పత్రిసారు సెలెక్ట్ చేసి తెలుగులో దీన్ని ట్రాన్స్లేట్ చేపించి ఈ విజ్డమ్ని మనకి అందిస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు మనకి ఓల్డేజ్ విజ్డమ్ చాలా అద్భుతంగా అందించారు మన మాస్టర్స్, మహర్షులు, ఋషులు. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం ఈ టైంలో మనకు అద్భుతంగా చాలా జ్ఞానాన్ని అందించడం జరిగింది. కానీ కలియుగం మొదట్లో అంటే ప్రారంభ దశలో చాలా భయంకరమైన సిచ్యువేషన్ ఈ భూమి మీద రావటం ద్వారా archangels పూర్తిగా ఈ గ్రహాన్ని తమ హ్యాండ్ ఓవర్లో తీసుకొని ఈ భూమిని పూర్తిగా జలప్రళయంతో శుద్ధీకరణ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ సమయం చాలా భయంకరమైన సమయం, చాలా జుగు జుగుప్సాకరంగా కూడా ఉండేది ఆ సమయం. అందుకే ఆ ఘోరాతి ఘోరమైన సమయంలో archangels పూర్తిగా ఈ భూమిని తమ హ్యాండ్ ఓవర్లో తీసుకున్నారు, భగవంతుడి యొక్క ఆజ్ఞ మేరకు మాత్రమే. అప్పుడే భూమి మీద జలప్రళయం రావడం జరిగింది. మనకి మార్కండేయ పురాణంలో చెప్పినటువంటి మహావిష్ణుమూర్తి మత్స్యావతారంలో వైవస్వత మనువు వాళ్ళ ఫ్యామిలీని రక్షించడం ఓడలో. ఇదే మనకు బైబిల్ ఆది గ్రంథంలో నోవాహు వాళ్ళ ఫ్యామిలీని రక్షించడం పడవలో, అంటే ఓడ. ఇవి రెండు ఒకటే మాస్టర్స్. అక్కడ ఆ విధంగా ఆ జ్ఞానాన్ని అందించారు, ఇక్కడ మనకి ఈ జ్ఞానాన్ని ఈ విధంగా అంది అందించారు. రెండు ఒకటే. అక్కడి నుంచి మనకి మూడవ మానవ మానవ జాతి అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి archangels ఒక్కొక్కటిగా ఈ భూమిని ఎలా అయితే శుద్ధి చేశారో ఈ భూమి మీద ఉన్న మానవుల్ని కూడా ఒక్కొక్కరుగా శుద్ధి చేసుకుంటూ వస్తున్నారు యుగ యుగాలుగా. ఇప్పుడు మనం క్లైమాక్స్లో ఉన్నాం, చివరికి వచ్చేసాం. ఇప్పుడు మూకుమ్మడిగా అందరూ కూడా ఎన్లైట్ అవ్వాల్సిన సమయం వచ్చింది మాస్టర్స్. ఇప్పుడు ఎవరైతే భూమి మీద ఎనిమిది వందల కోట్లకు పైగా మానవులు ఉన్నారో వాళ్ళంతా కూడా మూకుమ్మడిగా ఎన్లైట్ అవ్వాలి ఇప్పుడు. లేదంటే తర్వాత పరిణామాలనేది వేరే విధంగా వాళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన భూమి మీద ఈ దివ్య మానవులు జన్మలు తీసుకోవటం, ఎవరైతే అవేకనవుతున్నారో వాళ్ళ ద్వారా ఈ archangels గతం గురించిన జ్ఞానాన్ని ఇప్పుడు new age wisdom ద్వారా అందిస్తున్నారు. ఇది ఇప్పుడు మనం ఎవరైతే దివ్య మానవులం ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చామో మనమంతా కూడా అవేకనవ్వడానికి, మన ద్వారా ఇతర మానవులను కూడా అవేకన్ చేపించడానికి ఈ ధ్యానం జ్ఞానం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ మాస్టర్స్. అందుకే దివ్య మానవులుగా ఇది మనందరి కర్తవ్య బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయాలి, ఈ జ్ఞానాన్ని అందుకోవాలి మాస్టర్స్. ఈ సందేశం archangels నా ద్వారా ఇస్తున్నటువంటి మెసేజ్. ఈరోజు మనం మూడవ రోజు Tobias పరిచయం గురించి తెలుసుకుందాం. అసలు ఎవరి Tobias, ఎవరి జాఫ్రీ హౌ, వీళ్ళిద్దరికీ మధ్య జరిగినటువంటి ఆ సత్సంగం గురించి మనం తెలుసుకుందాం మాస్టర్స్.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒకరోజు జాఫ్రీ హాప్ వ్యాపార నిమిత్తమై విమానంలో ప్రయాణం చేస్తున్నాడు. మనం కార్లలో, ట్రైన్లలో ప్రయాణం చేసినంత సామాన్యంగా అమెరికాలో విమాన ప్రయాణాలు జరుగుతుంటాయి. ఒక బిజినెస్ మీటింగ్ పూర్తి చేసుకొని జాఫ్రీ ఇంటికి తిరిగి వెళ్తున్నాడు. ఆ ప్రయాణం రాత్రిపూట జరుగుతోంది. విమానంలో లైట్లు ఆపేశారు. గుడ్డి వెలుతురు పడుతోంది. అందరిలా జాఫ్రీ కూడా రిలాక్స్ అవుతూ వెనక్కి వాలి కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. Tobias అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. Tobias కాంతి శరీరంతో ఉన్నాడు. అతన్ని పలకరించి చాలాసేపు మాట్లాడాడు. మాట్లాడి మాయమైపోయాక జాఫ్రీ ఉలిక్కిపడ్డాడు. చుట్టూ చూశాడు. ఆ కాంతి తనకు మాత్రమే కనపడిందని, తానతనితో పెదవి విప్పి కాదు మాట్లాడిందని అతనికి అర్థమైంది. అలా జాఫ్రీకి Tobias పరిచయమయ్యాడు. అప్పటికే జాఫ్రీకి ఆధ్యాత్మిక పరిచయాలు పట్ల చాలా ఆసక్తి ఉన్నది, విషయాల పట్ల. ఇతనొక స్నేహితుణ్ణి హిప్నటైజ్ చేయడం, ట్రాన్స్లోకి వెళ్ళిన ఆ మిత్రుడు తన గత జన్మల గురించి వరుస పెట్టి చెప్పడం మొదలు పెట్టేసరికి జాఫ్రీకి జీవితంలో తొలిసారిగా ఆధ్యాత్మికత పట్ల, అతీంద్రియత పట్ల ఆసక్తి కలిగింది. తర్వాత కొన్ని సంవత్సరాల పాటు వాటిల్లో మునిగిపోయి వాటిని అధ్యయనం చేశాడు. ఆ తర్వాత ఇరవై ఏళ్ల పాటు ప్రాపంచిక విషయాలలో పడిపోయి వ్యాపారం చూసుకుంటూ ఉండిపోయాడు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో అతని ఆధ్యాత్మిక ప్రయాణం తిరిగి కొనసాగింది. పరిచయస్తులెవరో క్రయాన్ ఛానలింగ్లో రికారోల్ ద్వారా వెలువడిన the end times అనే పుస్తకాన్ని అతనికి ఇచ్చారు. ఈ పుస్తకం మన కలియుగాంతం లాంటిది. దానిని చదివాక ఎంతో లోతైన అనుభవాలను చవి చూశాక జాఫ్రీ హావ్ లీకారోల్తో పరిచయం ఏర్పరచుకొని ఇద్దరూ మంచి స్నేహితులైపోయారు. అటువంటి సమయంలో ఊహించని విధంగా టోబయాస్తో పరిచయమైంది జాఫ్రీకి. చాలా నెలల వరకు అతను అసలు ఎక్కడి నుంచి వచ్చాడో జాఫ్రీకి తెలియలేదు. వీళ్ల పరిచయమైన తొలి రోజుల్లో Tobias మాటలు అతనికి అంత స్పష్టంగా వినపడేవి కావు, అర్థమయ్యేవి కావు. అందువల్ల అతను కొంతవరకు విషయాన్ని ఊహించుకోవలసి వచ్చేది. రేడియోలో దూరంగా ఉన్న స్టేషన్ పెట్టుకొని వింటే ఎలా ఉంటుందో అలా ఉండేది. Tobias ఉండే ఫ్రీక్వెన్సీ వేరు, జాఫ్రీ హావ్ ఉన్న ప్రకంపన వేరు. ఇతను భౌతిక స్థాయిలో ఉంటే అతను అభౌతిక స్థాయిలో ఉన్నాడు. కనుక అతనితో మాట్లాడాలంటే జాఫ్రీ ఆ ప్రకంపన స్థాయిని తాకాలి. అప్పుడే Tobias మాటలు వినపడతాయి. అలా వేరే ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళగలగటం అలవాటయ్యే వరకు అన్ని మాటలు స్పష్టంగా వినపడవు. ఇదిలా ఉండగా ఒకరోజు జాఫ్రీ అడిగేశాడు, Tobias అసలు నువ్వు ఎవరివి అని. బైబిల్లో చూడు తెలుస్తుంది అన్నాడు Tobias గడుసుగా. బైబిల్లో అతని పేరు ఎన్నడూ కని విని ఎరుగడు జాఫ్రీ. హోటల్ గదికెళ్ళి గిడియస్ వారి బైబిల్లోని పాత క్రొత్త నిబంధనలు రెండు తిరగేశాడు. లాభం లేకపోయింది. ఒక స్నేహితుణ్ణి కంప్యూటర్లో చూడమని అడిగాడు. అయినా ఫలితం లేకపోయింది. అసలు Tobias అనేవాడు నిజంగా ఉన్నాడా? తన తలలో తనకు వినపడుతున్న గొంతు ఎవరిది అని ఆలోచనలో పడ్డాడు. ఎంతకీ విషయం తేలకపోవడంతో విపరీతమైన చిరాకు వచ్చేసింది. అవతలి వైపు వారితో వ్యవహారాలన్నీ ఎప్పుడూ ఇలాగే ఉంటాయి. మనకు చేతనైనంత మనం చేసి ఇక చేత కాక పిచ్చి పుట్టినట్లయి గట్టిగా విసుగ్గోగానే అంతవరకు జటిలంగా అనిపించిన సమస్య ఎలా విడిపోయి ఉంటుందో చూస్తే మనకే ఆశ్చర్యం అనిపిస్తుంది. నక్షత్ర మిత్రులు రచయిత్రికి కూడా ఇలాంటి పరిస్థితే ఎదురు కావడం గమనార్హం. ఆ దశలో Tobias కథ బయటపడింది. తాను ఒకప్పుడు బైబిల్లో ఉండేవాడినని, దానిలో నుంచి తనను తన్ని తగలేశారని చెప్పడం మరిచిపోయాడతను. బైబిల్ నుంచి తొలగించబడిన గ్రంథాలన్నీ అపోక్రిఫాలో ఉంటాయి. టోబిట్ గ్రంథం అందులోనే దొరికింది. ఆ గ్రంథాన్ని పదిహేను వందల నలభై ఆరవ సంవత్సరంలో ట్రెంట్ కౌన్సిల్ టైంలో బైబిల్ నుంచి తొలగించింది. టోబిట్ గ్రంథంలో ప్రధాన పాత్ర పేరు Tobias. బైబిల్లో Tobias కథ చారిత్రకంగా చెప్పాలంటే క్రీస్తు పూర్వం ఏడు వందల నుంచి ఆరు వందల ప్రాంతం వాడు Tobias. పెద్ద Tobias లేదా టోబిట్ అంటే పెద్దరెడ్డి చిన్నరెడ్డి అంటుంటాము ఒకే పేరు గల వాళ్ళు ఇద్దరు ఇంట్లో ఉన్నట్లయితే. సప్తాలికి చెందిన హిబ్రూ తెగవాడు Tobias. దేశ బహిష్కరణ వల్ల నివెవే ప్రాంతంలో నివసించేవాడు. ఉరిశిక్ష పడి మరణించిన సాటి ఇజ్రాయేలీల శవాలను యూదుల ఆచారం ప్రకారం సమాధి చేస్తూ ఉండేవారు. ఒకరోజు ఒక శవాన్ని పూడుస్తూ ఉండగా పచ్చి పిచ్చుక రెట్ట అతని కళ్ళల్లో పడి గుడ్డివాడయ్యాడు. కటిక పేదరికంతో బాధపడుతుండగా అతనికి గుర్తుకు వచ్చింది మీడియా ప్రాంతంలో రేజెస్ అనే చోట తాను వెండి దాచిన సంగతి. తన కొడుకు చిన్న టోబయాస్కు ఆ నిధి తెమ్మని పంపాడు. అతనికి వెంట తోడిచ్చి పంపాడు. అతనికి తోడుగా వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, ఇజ్రాయేలుని వేషంలో వచ్చిన రఫేలు అనే దేవదూత. చిన్న Tobias రఫేలుతో కలిసి బయలుదేరాడు. అతను టైగ్రిస్ నదిలో స్నానం చేస్తుండగా ఒక చేప అతన్ని మింగి మింగినంత పని చేసింది. వెంటనే రాఫేలు అతనికి ఉపాయం చెప్పాడు. ఆ చేపను పట్టి దాని గాల్ బ్లాడర్, గుండె, లివర్ తొలగించి తీసుకోమన్నాడు. గుండె, లివర్ల పొగ రాక్షసులను బెదరగొట్టేస్తుందని గాల్ బ్లాడర్లో నుండి తయారు చేసిన చేపను లేపనం వల్ల గుడ్డితనం పోతుందని చెప్పాడు. టిన్న చిన్న Tobias అలాగే ఆ భాగాలను తీసుకున్నాడు. మరి కొంత దూరం వెళ్ళాక ఎగ్బతన అంటే ప్రస్తుతం పర్షియాలో ఆగారు. అక్కడ Tobias కుటుంబానికి చెందిన రగ్వెల్ నివసిస్తున్నాడు. అతనికి తార అనే కూతురున్నది. ఆమెకు ఏడు సార్లు వివాహమైంది. ప్రతిసారి మొదటి రాత్రి కార్యం జరగకుండానే అస్మోడియస్ అనే రాక్షసుడు ఆ పెళ్లి కొడుకులను చంపేసేవాడు. రాఫేలు ఇచ్చిన సలహా మేరకు ఆమెను పెండ్లు చేసుకుంటానని చిన్న Tobias ముందుకొచ్చాడు. అలవాటు ప్రకారం అతన్ని చంపాలని పెళ్లినాటి రాత్రి వచ్చాడు అస్మోడియస్. తారా ఆ రాక్షసుడు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఆ రాక్షసుడు తనను చంపకుండా చిన్న టోబయాస్ను చంపడానికి వచ్చేసరికి చిన్న Tobias తన దగ్గరున్న చేప లివర్ని, గుండెను కాల్చి ఆ పొగతో ఆ రాక్షసుణ్ణి తరిమేశాడు. రాఫేలు రేజెస్కు వెళ్ళి నిధి పట్టుకున్నాడు. చిన్న Tobias తన భార్యతోనూ రాఫేలుతోనూ కలిసి ఇంటికి తిరిగి వచ్చి చేప గాల్ బ్లాడర్ లేపనంతో తండ్రి అంధత్వాన్ని పోగొట్టాడు. అప్పుడు తాను ఆర్కేంజల్స్లో ఒక్కణ్ణని తన నిజ స్వరూపాన్ని గురించి చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు రాఫేలు. ఈ కథకు అర్థం జాఫ్రీ ఆ టోబిట్ గ్రంథాన్ని చదివాడు. అదే కథ On the Road with the Archangel అనే నవలగా వచ్చింది. దానిని చదివాడు. అప్పుడు టోబయాస్ని అడిగాడు, ఈ కథంతా నిజమేనా అని.
కొంత నిజంగానే జరిగింది, పూర్తిగా కాదు, కానీ అది నిజానికి భయము. ఆ భయాన్ని ఎలా దాటాలో చెప్పే కథ అన్నాడు Tobias. చాలా ఏళ్ల తర్వాత ఈ కథలోని భయాన్ని గురించి విశదీకరించాడు Tobias. రాఫేలు భయానికి సంబంధించిన దేవదూతట. భయానికి లోనవుతూ దానిని ప్రేమతోనూ ధైర్యంతోనూ ఐక్యతతోనూ అధిగమించాలనుకునే వారందరికీ అతడు అందుబాటులో ఉంటాడట. కనుకనే టోబిట్ గ్రంథంలో రాఫేలు కీలకమైన పాత్ర పోషించాడు. ఇది కేవలం Tobias కథ కాదు, లోపల బయట కూడా భయాన్ని ఎదుర్కొనే ప్రతి ఒక్కరి కథ. Tobias ఆఖరు జన్మ. Tobias యేసుక్రీస్తు కాలానికి కొంచెం ముందు కాలంలో భూమి మీద తన ఆఖరు జన్మను తీసుకున్నాడు. అప్పట్లో అతనొక భూస్వామి వ్యాపారి. ఒక లోభి ఇతని పొరుగున ఉండేవాడు. ఓర్వలేని తనంతో అతను ప్రభుత్వాధికారులతో లాలూచీపడి టోబయాస్ను ఆజన్మ ఖైదు చేయించాడు. Tobias అభిప్రాయం ప్రకారం అమిత బాధాకరమై కూడా తనకు జ్ఞానాన్ని కలిగించిన జన్మల్లో ఇది ఒకటి. తన శరీరాన్నే కాదు, ఆత్మను కూడా బంధించి ఉంచిన ఆ జైలు కటకటాల నుంచి, గోడల నుంచి విముక్తి సాధించాడు. ప్రతిరోజు ఒక పిట్ట అతని జైలు గది కిటికీలోకొచ్చి కూర్చుని స్వేచ్ఛ గురించి, జీవితం గురించి గొప్పగా పాడుతుండేదట. మొదట్లో ఆ పిట్టను చూస్తే చిరాకు పుట్టి దానిని తోలేసి దిగులు పడుతూ పడుకోనుండేవాడట. ఇక కొద్ది రోజులకు చనిపోతాననగా ఒకరోజు ఆ పిట్ట అలవాటుగా వచ్చి పాడింది. అప్పుడు గ్రహించాడతడు, అది మామూలు పాట కాదని, ఆ పిట్ట రూపంలో మైఖేల్ అనే ఆర్కేంజల్ తనను మాయతర అవతలి వైపుకు తిరిగి వచ్చేయమని, అంటే మరణానికి ఆవలి వైపుకు వచ్చేయమని పిలుస్తున్నాడని. భూమి మీద చాలా గొప్ప గొప్ప మార్పులు రాబోతున్నాయట. మానవ జన్మలు దాటిన పవిత్రాత్మలు, జ్ఞానులు అయిన వారు అవతలి వైపున ఉండి భూమి మీద జీవించి ఉన్న మానవులకు సహాయం చేయాలట. మాయతెరకు యువతలి వైపున ఉన్నది కేవలం మన భౌతిక ప్రపంచం ఒక్కటే కాదు, ఆస్ట్రల్ ప్రపంచం, దాని సప్త భూమికల్లోని మొదటి మూడు భూమికలు కూడా. భూమి మీద బ్రతికుండగా ఎంతటి అజ్ఞానంలో జీవిస్తామో చనిపోయి ఆస్ట్రల్ ప్రపంచానికి వెళ్ళాక కూడా అదే అజ్ఞానంతో కొనసాగుతామని మహేంద్ర ఆత్మాయణం లాంటి గ్రంథాలు చదివినప్పుడు అర్థమవుతుంది.
Tobias మానవ దేహాన్ని వదిలేయాలని నిర్ణయించుకున్నాడు. మళ్ళీ తిరిగి భూమి మీదకి రానేలేదు. మైకేల్ దేవదూత ఘటన మనలోని భగవత్ చైతన్యాన్ని అంటే క్రైస్ట్ కాన్సర్ కాన్షియస్ను మేలు కొలపడం గురించి చెబుతుంది. ఈ విధానం సిద్ధార్థునితో మొదలై యేసుక్రీస్తుతో తీవ్రమై మహమ్మదుతోనూ మరెందరో ప్రవక్తలతోనూ పవిత్రాత్మలతోనూ కొనసాగుతుంది.